శ్రీ సాయిరామ్. అరవై ఆరో సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా ఇచ్చిన సందేశం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు నవంబరు ఇరవై నాలుగవ తేదీన ఇచ్చినటువంటి ఉపన్యాసములో పవిత్రమైన పరమాత్మనామమును పరార్థబుద్ధితో స్మరించవలెను. ప్రతి మానవుడు కూడా కామ, క్రోధ, లోభ, మోహమద, మాత్సర్యములనే శత్రువులతో యుద్ధము చేసి వాటిని ఓడించి ఆత్మవిశ్వాసం అనేటువంటి సింహాసనమును ఆరోచించి ఆత్మసింహాసనం అనేటువంటి సింహాసనాన్ని ఆరోహించి సాత్విక గుణమును మంత్రిగా నియమించుకొని స్వరాజ్యమును సంపాదించుకోవాలని స్వామి చెప్పిరి. హనుమంతునికి అతి ప్రియమైనటువంటి రామనామం గురించి చెబుతూ ఆత్మకే రామ అని పేరు, ఆత్మ కంటే రమింపజేసేది వేరు లేదు. అనాది నుంచి రామనామం ఉన్నది. వ్యక్తి స్వరూపము ధరించి దశరథ కుమారుడుగా అవతరించినప్పుడు ఆ నామాన్ని పెట్టినారు. దుఃఖమునకు ముఖ్యముగా మూడు కారణములు ఉన్నవి. ఒకటి పాపములు, రెండు అజ్ఞానం అనేటువంటి అంధకారము, మూడు ఆశానివృత్తికై ఆరాటపడుట వల్ల కలిగే తాపము. రామనామంలో రా, ఆ, మా అనేటువంటి బీజములు ఉన్నాయి. వీటిలో రా అనే అగ్ని బీజము పాపములన్నిటినీ భస్మము చేయును. ఆ అనేటువంటి సూర్యబీజము తన ప్రకాశముతో అజ్ఞానాంధకారము ధ్వంసము చేయును. మా అనేటువంటి చంద్రబీజము చల్లని వెన్నెలతో తాపమును శమింపజేయనున్నారు. నామస్మరణతో తరించవలెనంటే శ్రద్ధాభక్తులు తీవ్రముగా ఉండవలెను. కష్ట నష్టములకు, నిందా నిష్ఠూరములకు ఓర్చుకోవలెను. అన్నిటినీ దర్శించే కండ్లు తమను తాము చూడలేకపోతున్నాయి. లక్షల మైళ్ళ దూరంలో ఉన్నటువంటి నక్షత్రమును చూచే శక్తి సామర్థ్యములున్నా కూడా చూచేటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నా కానీ తనను తాను చూసుకోవాలంటే ఒక అద్దం కావాలి. దానిలో కూడా తన ప్రతిబింబం కనపడాలంటే వెనుక భాగమున నల్లటి రసాయనం పూయాలి. కష్ట నష్టములు, దుఃఖములు, బాధలు ఇవే ఆ నల్లటి రసాయనమని సెలవిచ్చిరి. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.